లోపలికి పంపించు, లోపలికి పంపించు.
బాజీ సైడ్ బాజీ
ఎందుకు చెప్పండి,
అన్నా కొంచెం లైవ్ ఉంది, లైవ్ ఉంది.
ఫ్యామిలీ తప్ప మొత్తం లోపల
కాదప్పా, ఇంతమంది వస్తే సారే ఆడేస్తారు చెప్పండి.
ఆ లాస్ట్ వెళ్ళిపోవాలి.
వేణు కొంచెం అన్న జరగ, ఉమ్మన్న లోపల జరుగు. అన్న కొంచెం
వేణు కేబుల్.
షమీం ఖాను 4 రోజుల నుంచి వాడింటికి వస్తున్నాడు. ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు వచ్చిపోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అటు నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయిన అబ్బాయి.
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నాకు ఎందుకు న్యాయం చేశారు? నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా 10 మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు ఎన్నుకుండి ఆంజనేయులు చేపిస్తున్నాడు. వీళ్ళిద్దరికి మేము కాను చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు. గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే, మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు. అప్పుడు కూడా షాపు కనే పోయాడు. వయసు 30 సంవత్సరాలు, 29.
ఇది ముఖ్యం ఉంటాయ్యా.
పార్టీ కోసమే బ్రతికారు జగన్ గారు.
హైదరాబాద్ లో ఉద్యోగం కూడా వదులుకొని మీకోసం అని వచ్చాడు.
వదులుకొని వచ్చేసారు.
ఖాదర్ బాషా.
అమ్మాయి చెల్లెలు
అక్క పేరు
ఈ అబ్బాయి
సాబిరా.
పేరేం పేరు? మీరు అక్క.
ఎలా కోసారు, చేయి వేరే చోట పడేశారు. పుర్రె మీద పుర్రె మీద కోసేశారు, చికెన్ లాగా చేసేసారు.
ఆ వీడియో తీసి అందరినీ భయపెడుతున్నారు.
ఎవరికి ఫోన్ చేసినాడు? ఎవరికి ఫోన్ చేసినారు?
ఆసిఫ్ అని ఇంకో అబ్బాయి అన్న.
రికార్డ్ చేసినారా ఏమన్నా?
రికార్డ్ చేసాము.
ఫోన్ చేసిన రికార్డింగ్ ఉందా?
ఉందన్న ఫోన్
వాళ్ళు ఫోన్ చేసి ఇంకా నలుగురిని చంపుతామని చెప్పిన ఫోన్ రికార్డింగ్ ఉందా?
రికార్డ్
తెప్పించు ఒకసారి రికార్డింగ్ నీ ఫోన్లో తెప్పించు.
బాషా బోల్ బోల్ బాబా వాట్సాప్
ఫోన్
ఫోన్ करके बीच मंगाओ।
తెప్పించు ఒకసారి.
ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు, కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లు, మెయిన్గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాల, వాళ్ళ కంప్లైంట్ ఎఫ్ఐఆర్లో కూడా ఎక్కిలేదు.
ఏం చేస్తాము మేము? న్యాయం ఎక్కి లేదంటే.